మెలకువ దైవానుభవమే, అది దైవమే. అందుకని మెలకువ ప్రశాంతంగా ఉందంట, సంతోషంగా ఉందనరు. మెలకువ వచ్చాక ప్లెజెంట్గా ఫీల్ అవుతాం, ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత వచ్చే గుణం సంతోషం. ఇంద్రియాలతో యువతల నుంచి వచ్చే సంతోషం, ప్లెజెంట్, శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంది. తెల్లవారుజామున లేవగా చూడండి, ఏ శబ్దము ఉండదు, కాలుష్యం ఉండదు, కాబట్టి బలి ప్రశాంతంగా ఉంది తెల్లవారుజామున అంట. ప్రశాంతతలో ఏ లక్షణం గుర్తుపట్టేది ఉండదు. ఏ లక్షణం లేకపోతే దాని ప్రశాంతత. ఏదైనా లక్షణం ఉంది అంటే అది సంతోషానికి సంబంధించిన మాట కాదు. సంతోషానికి ఆనందానికి తేడా ఉంది, ప్రశాంతతకి. దైవ లక్షణాలు రెండే ఉన్నాయి ప్రతి జీవికి. లేవగానే వచ్చే ప్రశాంతత, నిద్ర తర్వాత వచ్చే ప్రశాంతత. నిద్రలో వచ్చే అంటే ఇక్కడెక్కడ కర్త ఉందా? నిద్రపోవటానికి కర్త లేడు, మెలకు రావటానికి. అందుకే కోమాలో ఉన్నవాడికి కర్త లేడు కాబట్టి ఇది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక అద్భుతమైన యోగ రహస్యం చెబుతుంది. మెలకువకి కర్త లేడు. నిద్రలో అంటే మెలకువతో వచ్చే ప్రశాంతతలో, నిద్రలో వచ్చే ప్రశాంతత, నిద్రకి మెలకువకి కూడా అది అప్రయత్నంగా అయాచితంగా అందరికీ అనుగ్రహంగా ఉంది. అది దైవీ లక్షణం. అయిందా? మెలకు వచ్చిందిగా, వచ్చిందా? జీవనం సాగింది కదా. మరి కర్తృత్వం ఉందా లేదా? అయ్యి సరే, కర్తృత్వం వచ్చాక మనసు అంటున్నాం. కర్తృత్వం లేనప్పుడు దైవం ఉంటుంది. అందుకని మనసుకు రెండు లక్షణాలు ఉన్నాయి, కర్తృత్వంతో కూడినవి, కర్తృత్వం లేనివి. కర్తృత్వం లేనివేమో దైవీ లక్షణాలు, కర్తృత్వం ఉన్నాయేమో జీవన లక్షణాలు, జీవి లక్షణాలు. ఎందుకనే భగవాన్ రమణ మహర్షులు వారు ఆ మాటకి ఏం చెప్పారు? నిష్క్రియ క్రియ, క్రియత్వము ఉంది, నిష్క్రియత్వము ఉంది. ఇవన్నీ క్రియత్వంలో క్రియలోకి వస్తాయి, అది నిష్క్రియలో భాగం. ఏం చేయకుండా వచ్చే అయాచితంగా వచ్చిన ఫలాలు, ఇవి చేస్తే వచ్చే ఫలాలు, కష్టపడితే వచ్చేవి కొన్ని కనప అదృష్టము అంటారు. మెలకువ నిద్ర అదృష్టము, మెలకువ నిద్ర అదృష్టము. మధ్యలో ఉండే జీవనం అంతా స్వప్నంగానే ఇక ఇవన్నీ కూడా దృష్టమే. దృష్టము అంటే చూడత గ్రహించే అవి అదృష్టం. అదృష్టము అంటే గ్రహించ చూడలేనివి. మీకు అర్థమవుతుంది. సరే, మెలకు ఎవరికి వచ్చింది? మనసుకు వచ్చింది. నిద్ర ఎవరికి వచ్చింది? నిద్రపోయినప్పుడు పరమాత్మ అవుతుంది. మెలకు వచ్చినప్పుడు కూడా పరమాత్మే, కానీ మధ్యలో కర్తృత్వం వచ్చి మనసు అయింది. ఎవరు? దైవానికే, ఎరుకకే, కొన్ని ఆత్మకే కర్తృత్వం వచ్చి మనసు అయింది. క్రియాత్మకమై మనసు అయింది, నిష్క్రియగా ఆత్మ అయింది.